టాప్ నుండి APCRDA బిల్డింగ్ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ బిల్డింగ్ కి సంబంధించిన పనులు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. దీని front side landscaping, parking area కూడా ఎలా ఉందో చూడొచ్చు. దీని ఎదురుగానే ఒక వంద అడుగుల హైట్ లో ఫ్లాగ్ పోల్ అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఈ బిల్డింగ్ కి సంబంధించిన అవుట్ సైడ్ ఎలివేషన్ పనులు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఈ బిల్డింగ్ నిర్మాణం వచ్చేసి G plus seven plus terrace floor తో అయితే నిర్మిస్తున్నారు. పైన టెర్రస్ ఫ్లోర్ నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అయిపోయి ఇంటీరియర్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. అది కూడా మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. అలాగే ఈ బిల్డింగ్ కి బ్యాక్ సైడ్ లో ఒక యూటిలిటీ బిల్డింగ్ నిర్మాణం అయితే చేశారు. అలాగే దాని పక్కనే ఒక స్టోరేజ్ వాటర్ ట్యాంక్ లాంటిది అయితే ఏర్పాటు చేశారు. అంటే ఇది వాటర్ ట్యాంక్ అయినా అవ్వచ్చు, లేదంటే డ్రైనేజ్ కి సంబంధించిన ట్యాంక్ అయినా అవ్వచ్చు. దీని ఫ్రంట్ సైడ్ లో కూడా సేమ్ ఇలాంటి ట్యాంక్ ఒకటి ఏర్పాటు చేశారు. APCRDA బిల్డింగ్ నిర్మాణం మొత్తం మూడు పాయింట్ ఆరు రెండు ఎకరాల్లో అయితే జరుగుతుంది. దాంట్లో ఒక ఎకరంలో బిల్డింగ్ నిర్మాణం చేస్తే మిగతా ల్యాండ్స్కేపింగ్ ఏరియా, పార్కింగ్ ఏరియాకి అయితే కేటాయించారు. దీంట్లో ఒక్కొక్క ఫ్లోర్ కి ముప్పై వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ఉంటుంది. టోటల్ దీని బిల్డప్ ఏరియా వచ్చేసి రెండు లక్షల నలభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఒక్క చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఈ బిల్డింగ్ నిర్మాణం వచ్చేసి కార్పొరేట్ బిల్డింగులకి ధీటుగా అయితే నిర్మిస్తున్నారు. డిజై దీని డిజైన్ వర్క్స్ అయితే ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయి ప్రెసెంట్ లైటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ బిల్డింగ్ నిర్మాణం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు, స్టార్టింగ్ లో దీని డిజైన్ సెలెక్ట్ చేసేటప్పుడు పోల్ పెట్టి పది ఆప్షన్స్ పెట్టి దాంట్లో పదో ఆప్షన్ కి ఎక్కువ ఓట్లు వస్తే ఆ డిజైన్ సెలెక్ట్ చేశారు. అలాగే ప్రెసెంట్ జరుగుతున్న లైటింగ్ వర్క్స్ కూడా ప్రజాభిప్రాయం సేకరణ మేరకే ఈ లైట్.